అంటే నా పేరు నవకుమార్ అండి. మా అమ్మాయి మా అబ్బాయి స్కూల్లోనే వేసానండి. మా అమ్మ పిల్లల్ని ఇద్దరు నేను ఇలా అలానే కుర్రాడిని బాగా చదువుకుంటలేదని హాస్టల్ వేస్తే హాస్టల్లో ఉండకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ జాయిన్ చేస్తానమ్మా, ఇక్కడ జాయిన్ చేసి అనేసి అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ జాయిన్ చేసానండి. జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎం సార్ కాల్ పెట్టుకుని జాయిన్ చేసానండి. జాయిన్ చేస్తే ఇలాగలని మరి కుర్రాడు ఏమన్నా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి. అడగకంతా మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చకామర్లు వచ్చి చనిపోయాడ్రా, నువ్వు అలా చచ్చిపోరా అనేసి పిల్లని అంటున్నాడు ఏంటండి. ఈ లాగలో పిల్లని కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిన్నెలు కడుక్కొని తోముకొని బతుకుతుందే, నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎందుకే నువ్వు బళ్ళోకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు తింటున్నాడు అంటే అండి. మరి ఆ పిల్లలకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎం సార్ కాళ్ళు పెట్టుకొని బతిమాలుకొని నేను పిల్లల్ని జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చేయకే కదరా మీ హెచ్ఎం సార్ కోపం పడుతున్నాడని నేను మందలించడం అవుతుందండి. అలా రెండు మూడు చుట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళను ఎందుకు వచ్చింది నీకులాగా మేము చెప్పులు కడుక్కుంటాం ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చేయండి హెచ్ఎం సార్ని. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి, ఎందుకంటే మా బాధ ఏదో. ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బతుకుతున్నాను, ఆ పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకెవరిని ఎట్లా బతుకుతున్నాను.